తెలంగాణ గవర్నమెంట్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ అనేది గాంధీ హాస్పిటల్లో ఈరోజు చేయడం జరిగింది. ఇది పుట్టుకతోటి వినికిడి లోపం ఉన్న పిల్లలకి వాళ్ళకి మళ్ళీ నార్మల్ చైల్డ్ అవ్వడానికి సహాయపడుతుంది. సో మధ్యలో గాంధీ హాస్పిటల్లో ఒక టూ త్రీ మంత్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ సర్జరీ స్టార్ట్ చేశాము. ఈ కోటి ఈఎన్టీ హాస్పిటల్లో ఉన్న ఒక వెయిటింగ్ లిస్ట్ ఉండి మన హెల్త్ మినిస్టర్ గారు, సెక్రటరీ గారు ఆ లిస్టుని గాంధీ హాస్పిటల్ అండ్ కోటి ఈఎన్టీ హాస్పిటల్కి షేర్ చేస్తే మా దగ్గర ఒక థర్టీ కేసెస్ స్టార్ట్ చేస్తున్నాము. సో దాని పరంగా ఈరోజు ఫస్ట్ కేసు చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఇంప్లాంట్ వేశాము. సో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఈ కేసుకి బయట మా ఒక్కొక్క కేసుకి ఒక టెన్ ల్యాక్స్ వరకు స్పెండ్ చేసేది. గాంధీ హాస్పిటల్లో ఇవన్నీ ఫ్రీగా జరుగుతున్నాయి. ట్రాన్స్ప్లాంట్ ముందు తర్వాత, సర్జరీ ముందు తర్వాత మనకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది, అది కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశం అందరూ వినియోగించుకోవాలి. పిల్లలకి ఇబ్బంది ఉంటే గాంధీకి తీసుకురండి అని చెప్పడానికి చెప్పడం జరిగింది.
వినికిడి లోపం ఉన్న పిల్లలు ఆ, ఐదు సంవత్సరాల లోపు అయితే ఉండి ఉంటే వాళ్ళు గాంధీ హాస్పిటల్కి వచ్చి తగిన పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒకవేళ వాళ్ళకు పుట్టుకతో నిజంగానే వాళ్ళకు లోపం ఉండి ఉంటే కనుక మేము గాంధీ హాస్పిటల్లో ఆ, కనీసం దాదాపు పది లక్షలు ఖర్చు అయ్యే కాక్లియర్ ఇంప్లాంట్ అనే ఆపరేషన్ ఉచితంగా, కేవలం రూపాయి కూడా ఖర్చు కాకుండా ఉచితంగా చేసే ప్రొవిజన్ మన తెలంగాణ గవర్నమెంట్లో ఉంది. ప్రత్యేకంగా గాంధీ హాస్పిటల్లో కూడా ఉంది. దానికి మా దగ్గర పెద్ద మంచి టీం ఉన్నది. అండ్ ఎటువంటి కేసు అయినా, ఎంత ఇదైనా కానీ మేము ఇక్కడ చేయడానికి రెడీగా ఉన్నాం. ఈ ఉన్న అవకాశాన్ని ఎవరైనా ఉంటే, ఉప- లబ్ధిదారులు ఎవరైనా ఉంటే ఉపయోగించుకోగలరని కోరుకుంటున్నాం. Thank you.